ఒక మాట మనం అనడం అపోజిట్ నుంచి మన భాగోతాన్ని మనం బయటబయలు చేసుకోవడం లాంటిది అంటాను. ఎందుకంటే ఒక మాట మనం అనేటప్పుడు ఆలోచించాలి. అలా ఆలోచించకుండా అడ్డంగా మనం మాట్లాడి ఎదుటి వ్యక్తికి అవకాశం ఇచ్చి ఆ ఎదుటి వ్యక్తి ఒక మాట మనల్ని అన్నాక మనం బాధపడతామంటే కాదు, కరెక్ట్ కాదు. ఈరోజు andhra pradesh లో ఎమ్మెల్యేగా ఉన్న నందమూరి బాలకృష్ణ అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ సుపరిచితుడే. ఎన్టీ రామారావు కుమారుడు, chandrababu గారి బావబామరుదుల బంధము, దీని వెనుక రాజకీయము అన్నీ అందరికీ తెలిసిందే. బాలకృష్ణ తెలియని వ్యక్తి ఏం కాదు. సొసైటీలో అందరికీ అందరి కళ్ళ ముందు ప్రతినిత్యం కనబడే వ్యక్తి ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ సైకో అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ysrcpparty అధినేత, మాజీ ముఖ్యమంత్రి ఇతను jagan అనే వ్యక్తి. మరి జగన్మోహన్ రెడ్డి గారినే ఏకంగా సైకో అంటూ సంబోధిస్తూ వచ్చారు. నిజంగా అంటే మీరు ఏది మాట్లాడినా చెల్లుతుంది, అపోజిట్ వాళ్ళు ఏది మాట్లాడినా చెల్లదు అంటారా? మీరే గెలుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు? ఖచ్చితంగా తుపాకీ పెట్టి కాల్చిన రోజున అన్యాయంగా పని మనుషులను ఇబ్బంది పెట్టిన వేళ మెంటల్ సర్టిఫికేట్ అనే సర్టిఫికేట్ కోర్టులో పెట్టి బయటపడ్డ మీరు ఈరోజు మా వ్యక్తిని, అంటే మా ysrcpparty వ్యక్తిని, అధినేతను జగన్ని సైకో అంటావా అని వాళ్ళు అన్నారా? అలా అనేటట్టుగా మీరు ఈరోజు చర్యలకు దిగారు కదా. మీరు న్యాయంగా మీరు పర్ఫెక్ట్గా మాట్లాడినప్పుడు మిమ్మల్ని ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే అప్పుడు నిజంగా అయ్యో అనొచ్చు, క్షమించాలి అనిపించవచ్చు. కానీ మీరే ముందుగా మాట్లాడే ధోరణి ఈ రోజుల్లో బాలకృష్ణ చాలా రెచ్చిపోతున్నాడు. వాస్తవానికి మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా మైకులు ఇలా ఎగిరేయడం కానీ, ఫోన్లు ఇలా ఎగిరేయడం కానీ, సో ఇవన్నీ కూడా స్వల్ప ఆహారం అంటాం. ఈ స్వల్ప ఆహారాలు అన్నీ పనికిరావు. ఖచ్చితంగా టైం జరిగినప్పుడు ఈ స్వల్ప ఆహారాలు మనకు మీదికి వస్తాయి, గట్టిగా వస్తాయి. ఈరోజు అధికారం ఉంది, మదం ఎక్కువనే ఉంది, ఏదైనా మాట్లాడతామంటే మాత్రం ఖచ్చితంగా అధికారం మారినప్పుడు వాళ్ళు కూడా ఇంకెక్కువ చేస్తారు. అప్పుడు అయ్యో అయ్యో అని మీ ఎల్లో మీడియాలో పెద్ద పెద్ద కథనాలు ఇచ్చి ఏం చేయలేరు. అప్పుడు ఎవడు కూడా ఏం చేసే పరిస్థితి ఉండదు. మనం మంచిగా ఉండి ఎదుటి వ్యక్తి మనల్ని తప్పుగా అంటున్నప్పుడు మనం ప్రజల వద్దకు వెళ్ళాలి, చెప్పండి న్యాయమా ధర్మమా అని. మనం అన్యాయపు మాటలు మాట్లాడి, మనం అన్యాయపు చర్యలు చేసి, మనం అన్యాయపు రాజకీయాలు నడిపించి అపోజిట్ వాళ్ళని అనడం ధర్మం కాదు, కరెక్ట్ కూడా కాదు. ఏదైనా తాజాగా బాలకృష్ణ గారు అసెంబ్లీ సాక్షిగా వదిలిన ఆ మాటలు ఖచ్చితంగా తప్పుపట్టాల్సిన మాటలే. సైకో అని ఏ రకంగా అన్నాడో ఖచ్చితంగా ఆయన వివరణ కూడా ఇవ్వాలి ప్రజా క్షేత్రంలో.
ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చారు.
ప్రజల సాక్షిగా అడ్డగోలుగా మాట్లాడుతూ అడ్డగోలుగా విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ కూడా బాలకృష్ణ తంతే అంత, బాలకృష్ణ మాటలే అంత, ఆయన ఆవేశమే అంత అంటే ఎవడికి లేదు ఆవేశం. అదే మాదిరిగా ఆవేశం చూపించిన కొడాలి నాని నార్మల్గా మాట్లాడారు. గతంలో చూసుకుంటే రాజకీయంగా కొడాలి నాని చాలా దారుణంగా ఆయన్ను హింసించారు. ఈరోజు కొడాలి నానిని చాలా విచ్చలవిడిగా తిట్టారు ఎల్లో మీడియా. బూతులు తిడతాడు బూతులు తిడతాడని ఒక్క బూతుకు పది బూతులు వీళ్ళు యాడ్ చేసి పదే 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 జరగంది జరిగినట్టుగా, జరిగింది జరగనట్టుగా చిత్రీకరించి ఈరోజు ప్రజల్లో ఒక బ్యాడ్ ఇమేజ్ను ఎంతో కొంత పోర్ట్రేట్ చేయగలిగారంట. ఇదంతా ఇది చేయడం వల్ల అక్కడ వాళ్ళకేందో మీ మీ మీద పోర్ట్రేట్ చేస్తలేరు. వైసీపీ వాళ్ళు ఎంతసేపు మీరు ఇచ్చేదానికే వాళ్ళు కౌంటర్లు ఇస్తారు తప్ప మీది మీద అన్యాయపుగా అన్యాయపు చర్యలకు వాళ్ళకి దిగలేరు. అన్యాయపు చర్యలకు దిగి వాళ్ళు కూడా మీ మాదిరిగా పోర్ట్రేట్ చేస్తూ వాళ్ళు కూడా కాస్త మసాలాను యాడ్ చేస్తూ తప్పులను కూడా అప్పుడప్పుడు అటు ఇటుగా జరిపితే బాగుండేది, బహుశా మీకు కూడా ఇబ్బంది అయ్యేది. కానీ మీరు మీరేమో ప్రతిరోజు నిత్యం మీరు పేపర్లో రాసుకొని మాట్లాడతారు, వాళ్ళు మాత్రం మీరు రాసుకున్న దానికి మాత్రమే సమాధానం చెప్తున్నారు. దరి దరిద్రం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చాలా దరిద్రమైన కాలం నడుస్తుంది. అల్టిమేట్గా టైం బాగున్నప్పుడు, ఆ టైం మళ్ళీ మళ్ళీనప్పుడు, మంచి టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇదిగో ఇలాంటి సైకోలు అందరూ అని అంటున్న వీళ్ళకి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది.